అన్నా నీకు lover ఉందా? లేదు బ్రో. టెన్త్ క్లాస్లో అనుకుంటా all Indians are my brothers and sisters అని ప్రేయర్ చేశాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు brother brother brother. Lover యాడ్ నుంచి వస్తుంది ఇంకా, కాబట్టి నో lover.
Single కింగులం.
కొత్తగా వీడియో చూసే వాళ్ళకి వీడియో ఎవడరా మీరు అని మీరు అనుకోవచ్చు. నేను ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్లో ఒక స్టూడెంట్ని, థర్డ్ ఇయర్ అయిపోతుంది. ఇంకా వీడియో పోస్ట్ చేశాను కదా, Q and A video చేస్తాను, ఏదైనా క్వశ్చన్లు ఉంటే అడగండి అని చెప్పి ఒక రెండు వందల నుంచి మూడు వందల క్వశ్చన్లు వచ్చాయి. ఒక్కొక్కటి చదువుతాను ఇప్పుడు. మంచి ఇంట్రెస్టింగ్గా కూడా పంపించారు. సెకండ్ది, అన్న నీ జేఈ మెయిన్స్ పర్సంటేజ్ ఎంత? ఇది అందరూ అడుగుతున్నారు. మీకు దీని గురించి సపరేట్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ప్రస్తుతానికి నా ర్యాంక్ అవి చెప్తాను. నా పర్సంటేజ్ వచ్చేసి నైంటీ ఫోర్ పాయింట్ సిక్స్. ఇంకా నా ర్యాంక్ వచ్చేసి థర్టీ ఎయిట్ కే జనరల్, ఇంకా ఈడబ్ల్యూఎస్లో సెవెన్ కే వచ్చింది. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆ ర్యాంక్కి ఆ పర్సంటేజ్కి ఇక్కడ ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్లో సీట్ వచ్చింది. ఇప్పుడు ప్రతి ఇయర్ మారుతూ ఉంటుంది అది, ఆ కట్ ఆఫ్ కానీ అదంతా. ఇంకా వాటిని మీరు సపరేట్గా చూసుకోవాలంటే వెబ్సైట్లో ఉన్నా చూడాలి, లేదంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి మీకు ఎక్కడ సీట్ వస్తుంది ఏంది అనేది ఒక ఐడియా వస్తుంది మీకు కూడా. ఎందుకంటే అది ప్రతి ఇయర్ చేంజ్ అవుతుంటుంది కాబట్టి. యూట్యూబ్ ఇన్కమ్ చెప్పు బ్రో. చెప్పడం ఎందుకు బ్రో, చూపిస్తాను నీకు. యూట్యూబ్ స్టూడియో నువ్వు అడిగే టైంకి eighty five thousand two eighty subscribers ఉన్నారు. ఇన్కమ్ అడిగావు కదా, ఇదిగో ఇప్పుడు దాకా పడ్డ అమౌంట్ కనిపిస్తుందని అనుకుంటున్నా. ఒకవేళ కనిపించకపోతే స్క్రీన్ పైన వేస్తా. ఫ ఒకటి ఫస్ట్ది ట్వంటీ టూ డిసెంబర్ పడింది, one thirty five dollars count చేసుకో ఎంతనో. ఒక్క ఇండియన్ రూపీ వచ్చేసి ఎయిటీ త్రీ రూపీస్. నెక్స్ట్ది ట్వంటీ సెకండ్ ఫిబ్రవరి పడింది hundred dollars. Next twenty first April పడింది వన్ నాట్ సెవెన్ డాలర్స్. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది పైన కౌంటింగ్ ఉంది ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ బార్ కంప్లీట్ అయితేనే మనకు మంత్లీ ఇన్కమ్ పడుతుంది అనమాట. అది బార్ కంప్లీట్ అవ్వాలంటే హండ్రెడ్ డాలర్స్. అది అలా కంప్లీట్ అవ్వాలంటే మీరు కింద ఒక లైక్ బటన్ ఉంటుంది, ఫ్రీయే, దాన్ని కొట్టండి, ఎక్కువ మందికి రీచ్ వస్తుంది. రీచ్ వచ్చిన తర్వాత మనకి వ్యూస్ వస్తాయి, వ్యూస్ వచ్చిన తర్వాత డబ్బులు వస్తాయి. అప్పుడు మీకు ఇంకా ఎక్కువ వచ్చిందనుకో ఎక్కువ చూపిస్తా కదా.
A few moments later.
అన్న నీ సోప్ నువ్వు కాకుండా ఇంకెవరు వాడతారు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంబిక అంబిక మరీ సోపులు ఎక్స్చేంజ్ చేసుకునేంత ఫ్రెండ్షిప్ లేదు లేండి మా మధ్యన. ఏమో మరీ అంత అంత ఆలోచించలేదు నేను కూడా ఎప్పుడు. లేదు చేయలేదు, లేదు సోప్ ఎక్స్చేంజ్ ఎప్పుడు చేయలేదు. బట్టలు మార్చుకుంటాం కానీ మరీ సోప్ అంటే కష్టమే. ఏ సోప్ ఎలా మార్చుకుంటారు అయినా కూడా ఏమోలే, మార్చుకోవచ్చు, చెప్పలేము. క్వశ్చన్ అడిగింది మంచి interest. Ambika Ambika at the rate
ఇది ఫిఫ్త్ అండి, అయిపోయింది ఫిఫ్త్ది. సిక్స్త్ అండి.
మీ వీడియో మీ హాస్టల్ మెస్ వాళ్ళు చూడరా? ఇది ఎక్కువ మంది అడిగిన క్వశ్చను, మళ్ళీ దానికి లైకులు కూడా ఉన్నాయి. మీ వీడియో మీ వీడియో మీ హాస్టల్ వాళ్ళు ఎవరు చూడరా? చూడరని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నాది తెలుగు ఛానల్, వాళ్ళందరూ హిందీ. మా హాస్టల్ వార్డెన్స్ కానీ మా ఇక్కడ తెలుగు ఫ్రెండ్స్ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా అందరూ హిందీ. నామకే బాగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ చూడరని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఫీల్డ్లో పోదు కదా వాళ్ళదంతా హిందీ వస్తూ ఉంటుంది. మన తెలుగు షార్ట్స్ చాలా తక్కువ, కానీ మనకు వస్తాయి. మనం తెలుగు కానీ మనం చూస్తున్న కొద్దీ మన హిందీ వీడియోలు ఎక్కువ వస్తుంటాయి. అదేందో మరి యూట్యూబ్ అని కూడా బాగా అర్థమవుతుంది అనుకుంటా. ఇంకా నెక్స్ట్ వన్, అన్న మిస్టర్ కేశం అని యూట్యూబ్ ఛానల్ పేరు ఎందుకు పెట్టావు? సపరేట్గా ఏం పెద్ద పెద్దగా ఏం ఆలోచించలేదు, కానీ కేశం అనేది మా ఇంటి పేరు బ్రో, అందుకని కేశం అని పెట్టాను. మిస్టర్ కేశం అంటే ఏదో ఉండాలి కదా ముందర అని ఇంకా మిస్టర్ కేశం అని పెట్టాను. మీ గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వండి అన్నయ్య, మీ lover నేమ్ కూడా చెప్పండి మర్చిపోకుండా, ఓకేనా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
పావని కే. సెల్ఫ్ ఇంట్రడక్షన్, నా పేరు కే శరత్, మాది కడప జిల్లా. కడప జిల్లాలో ఇంకా ఊరి పేరు చెప్తా కానీ మీకు అర్థం మీకు మ్యాక్సిమం తెలియకపోవచ్చు. మైదుకూరు పక్కన సుంకులగారిపల్లె, ఆంధ్రప్రదేశ్. ఇంకా lover పేరు స్టార్టింగ్లో చెప్పిన, lover లేరు, ఎవరు లేరమ్మా, lover లేరు, నిజంగానే లేరు. అయినా ఈ మొహానికి ఎవరు వస్తారు చెప్పండి.
ఇది రియలైజేషన్.
బ్రో మీ కాలేజ్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు? బాగున్నారు బ్రో. వాళ్ళకేమైంది? మీ ఫ్రెండ్స్కి ఉన్న లవర్స్ని చూపి భయ్యా. నాకు చూపించిన వెంటనే నీకు చూపిస్తా బ్రో, ఎందుకంటే వాళ్ళకు కూడా లేరు, అందుకే ఫ్రెండ్స్ అయినాం మేము. ఆడికి లవర్ ఉందనుకో నేను కొల్లుకుంటా, నాకు లవర్ ఉందనుకో ఆడు కొల్లుకుంటాడు. ఇద్దరికి లేకపోతే సమన్యాయం, ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ ఉంటుంది అప్పుడు. లేకపోతే వాళ్ళ లవర్కి నేను లైన్ వేసి, నా లవర్కి వాళ్ళ లైన్ వేసి, ఎందుకు ఇదంతా?
నిజమేనయ్యా పుల్లారావు.
అన్న నీ ఫేవరెట్ కర్రీ ఏంటి? Chicken mutton. దాంట్లో స్పెషల్ మరీ ఏం కాదు కానీ మామూలుగా డిష్ అయితే బిర్యానీ, ఇంకా కర్రీ అని అడిగాం కాబట్టి స్పెషల్గా చికెన్ మటన్ ఏదైనా ఓకే బ్రో. బ్రో మీ బీటెక్ అయిపోయినాక మీరు ఓపెన్ చేసే రెస్టారెంట్ పేరేంటి?
మంచి ఐడియా ఇచ్చినావు, మేము ఎప్పుడు ఆలోచించలే కానీ అవునులే, మా వంట వీడియోలు చూస్తే మీకు ఆ మాత్రం డౌట్ రావడంలో తప్పులేదు. నువ్వే ఏదైనా సజెస్ట్ చేయి బ్రో, పేరు అయితే మంచిది ఏదైనా మంచి అథెంటిక్గా, అంటే చూడంగానే ఒక క్యాచీగా ఉండాలి. అది నువ్వే సజెస్ట్ చేయి బ్రో, పెట్టేద్దాం. నువ్వు వీక్ ఎన్నిసార్లు మెస్లో తిన్ నువ్వు మీకు నువ్వు వీక్కి ఎన్నిసార్లు మెస్లో తింటావు? డైలీ తింటా, కాకపోతే అక్కడ కర్రీ నచ్చినప్పుడు మా రూమ్లో చేసుకుంటా అంతే. ఆడ తినకపోతే క్యాంటీన్లో బొక్క డబ్బులు ప్రతిరోజు పెట్టాలి. మామ మీరు కూడా స్ప్లిట్ వాడతారా? ఇప్పుడు దాకా వాడలేదు బ్రో, ఒకే ఒకసారి వాడాము, అది టూర్ పోయినప్పుడు వాడాము. స్ప్లిట్ అనేది ఒక యాప్, దాంట్లో డివైడ్ చేసుకోవచ్చు మనీ ఎవరెంత ఖర్చు పెట్టారని, దాని గురించే.
That I think వాటో what.
Me inter friends గురించి చెప్పు బ్రో. ఉన్నారు బ్రో, కాకపోతే తక్కువ మంది టచ్లో ఉన్నారు. మా నా ఇంటర్ వచ్చేసి నారాయణ కాలేజ్. మ్యాక్సిమం తెలియ నెల్లూరు వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, నెల్లూరు నారాయణ కాలేజ్ నరసింహకొండ అంటే ఒక మినీ జైలు కాదు కానీ పెద్ద జైలే. నారాయణ అంటే తెలుసు కదా, ఒక రూమ్లో బంధించారు కానీ ఒక పది ఎకరాల లోపల బంధించుతారు. అంటే తక్కువ ప్లేస్లో ఉంటే జైలు, ఒక రూమ్లో బంధిస్తే, పెద్ద ప్లేస్లో పెడితే నారాయణ. యూట్యూబ్ వాడు మళ్ళీ నారాయణ ఇది చెప్తే ఏమన్నా మానిటైజేషన్ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, బీపీ వేద్దాం ఎందుకని మంచిది.
అందువల్ల నెక్స్ట్ పాయింట్ ఇక్కడ.
మీ రూమ్మేట్స్ని పరిచయం చేయి బ్రో కాస్త ఫన్నీగా. చేద్దాం చేద్దాం నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ప్రస్తుతానికి ఎవరు లేరు, వాళ్ళు లేరు కాబట్టి నేను వీడియో రికార్డ్ చేసుకున్నా. వాళ్ళు ఉంటే వీడియో రికార్డ్ చేయడాలు ఇవన్నీ అవ్వవు. నార్మల్గా లేదు ఇదైతే. ఇంతకీ మీరు చదువుకుంటున్నారా? అసలు ఎన్ఐటి స్టూడెంట్స్ లానే లేరు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎన్ఐటి స్టూడెంట్స్ అంటే ఏముంటుంది, సీట్ రాగానే కొమ్ములు రావాలా? సర్లేండి, వంట వీడియోలు అవి చూసి మీరు అలా అనుకోవడంలో కూడా తప్పలేదు. అవునా, స్టూడెంట్స్లో లేమా? నాకే డౌట్ వస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ టైం నుంచి స్టూడెంట్స్లా కనపడతాం చూడండి. మంచి వీడియోస్ పెడితే అయిపోద్ది, మీకు కూడా అర్థమైపోద్ది. మీకు లవర్ ఉందా నిజం చెప్పు, నీకు లవర్ ఉందా కాలేజీలో ఉంటే ఒక వీడియో. లేరురా భయ్, కాలేజీలోనే లేరు అసలు, కాలేజీలో అసలు లవరే లేరు. మీలో వంట బాగా ఎవరు చేస్తారు? నేను తప్ప మా ఫ్రెండ్స్ అందరు బాగా చేస్తారు, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. మీరేమో నాకు వచ్చు అనుకొని మీ అందరికి, ఎందుకంటే వాళ్ళకే వచ్చు వంట, నాకు కట్ చేయడం ఒకటే వచ్చు. మీ వీడియోస్ ఎప్పుడైనా మీ ఫ్యాకల్టీ చూసారా? అదే చెప్తున్నా కదా, వాళ్ళు మ్యాక్సిమం చూడలేదు ఎవరు, ఎందుకంటే ఇప్పుడు దాకా నాకైతే ఎవరు మీ వీడియోస్ చూసారని ఎవరు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళ ఫీల్డ్ ఎక్కువ, వాళ్ళ హిందీ హిందీ కదా మరి, మనదేమో తెలుగు ఛానల్.
బీటెక్ తర్వాత ఏం చేస్తావన్న? మ్యాక్సిమం బీటెక్ అయిపోయేసరికి ఇక్కడే ప్లేస్మెంట్ తెచ్చుకొని దాని కిందే ఎవడో అన్న నీ లవర్ ఉంటే అమ్మాయితో కూడా ఒక వీడియో వంట వీడియో చేసి పెట్టు చూస్తాము. లవరే దిక్కులేదంటే మళ్ళీ వీడియో ఒకటి, లవరే దిక్కులేదంటే మళ్ళీ వీడియో ఒకటి.